కోట్లాది మంది హిందువుల శతాబ్దాల కల నెరవేరింది. Ayodhya రామ మందిరంలో వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ క్రతువు అంగరంగ వైభవంగా జరిగింది. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో దేశ ప్రధాని Modi, R S S chief Mohan Bhagwat, U P C M Yogi Adityanath తదితరులు పాల్గొన్నారు. ప్రాణప్రతిష్ఠ ముగిసిన తర్వాత గర్భగుడిలో ప్రధాని మోదీ స్వామివారి విగ్రహం వద్ద తొలి పూజ చేసి స్వామివారికి తొలి హారతినిచ్చారు. ఆయన పాదాల వద్ద పూలను ఉంచి నమస్కరించి ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఈ చారిత్రాత్మక ఘట్టాన్ని తిలకించడానికి పట్టణాలు, గ్రామాలని తేడా లేకుండా దేశ ప్రజలంతా ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. దేశవ్యాప్తంగా రామనామ స్మరణం మారుమోగిపోయింది. మరోవైపు తెలంగాణ రాష్ట్రంలోని మహబూబాబాద్ జిల్లాలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. బాలరాముడి ప్రాణప్రతిష్ఠ గడియల కోసం కొందరు గర్భిణీలు ఎదురు చూస్తున్నారు. ఇదే సమయంలో వారు ప్రసవించాలని కోరుకుంటున్నారు. తాజాగా మహబూబాబాద్ జిల్లాలోని ఏరియాల ఆసుపత్రిలో సైతం శుభ గడియల కోసం గర్భిణీలు వేచి చూస్తున్నారు. ఈరోజు ప్రసవంలో పుత్రుడు జన్మిస్తే రాముడిగా, ఆడపిల్ల జన్మిస్తే సీతమ్మగా పేరుగా పెట్టుకుంటామని గర్భిణీలు చెబుతున్నారు. కాగా దేశమంతా ఎదురు చూస్తున్న శుభముహూర్తాన సీతారాములకు జన్మనివ్వాలని గర్భిణీలు ఆరాటపడుతున్నారు. ఇక పురిటి నొప్పులు వస్తున్నప్పటికీ నేడు రాముడి శుభముహూర్తం రోజే ప్రసవం జరగాలని వారంతా ఎదురు చూస్తున్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share and subscribe.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.